పది మందితో మొదలైంది వృద్ధులు, పది మందితో మొదలయ్యే ఇవాళ నలభై ఐదు మందికి చేసుకెళ్ళాం సార్. ప్రతి నెల ఇస్తూనే ఉంటాం. మా కమిట్మెంట్ ఎలా ఉంటుందంటే, నేనైనా కాలం చేయాలి లేదా వీళ్ళైనా కాలం చేయాలి, అంతవరకు ఇస్తూనే ఉంటాం. అందులో అందులో ఎటువంటి తేడా ఉండదు.
విశ్వనాథ హరికుమార్ కారణ జన్ముడు, జిల్లా వాలీబాల్ అధ్యక్షులు గవర సూరిబాబు. నలభై ఐదు మంది నలభై ఐదు మంది ఒంటరి వృద్ధులకు పన్నెండు రకాల నిత్యావసర సరుకులు పంపిణీ మరియు వస్త్రదానం. వివరాల్లోకి వెళ్తే విజయనగరం జిల్లా కొత్త వలస మండల కేంద్రంలో తుమికాపల్లి గ్రామంలో ఉన్న for the people charitable trust chairman Vishwanath Harikumar ఆధ్వర్యంలో నలభై ఐదు మంది ఒంటరి వృద్ధులకు పన్నెండు రకాల నిత్యావసర సరుకులు మరియు వస్త్రదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వాలీబాల్ విజయనగరం జిల్లా అధ్యక్షులు Gavara Suribabu, steel plant employee Gavara Ramakrishna, railway employee Gavara Shivaji పాల్గొన్నారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ హరి చేస్తున్న సేవలు అభినందనీయమని, చిన్న వయసులో ఎలాంటి కార్యక్రమాలు చేయడం చాలా గొప్ప విషయమని, విశ్వనాథ్ హరికుమార్ కారణ జన్ముడని మాటలతో కొనియాడారు. చైర్మన్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మానవతా దృక్పథంతో సేవ చేయాలని, మానవ సేవయే మాధవ సేవ అనే లక్ష్యంతో ముందుకు పోవాలని అన్నారు. ఈ యొక్క కార్యక్రమానికి ఆర్థిక సాయం అందించిన వారు Shri Gurudeva charitable trust chairman Raparthi Jagadish Babu, Vizianagaram జిల్లా వాలీబాల్ అధ్యక్షులు గౌరవ సూరిబాబు, జనసేన నాయకులు రామదుర్గ, రైల్వే రిటైర్డ్ ఎంప్లాయీ రమణ మరియు ట్రస్ట్ సభ్యుల సహకారంతో ఈ యొక్క కార్యక్రమం జరిగిందని ట్రస్ట్ చైర్మన్ అన్నారు. అదేవిధంగా శ్రీనాథు మనోభిరామ్ పుట్టినరోజు సందర్భంగా వృద్ధులకు వస్త్రదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో trust joint secretary doctor Ravi, treasurer Shravan Kumar, Srinathu Ramakrishna Vasavi దంపతులు, ఉషశ్రీ మరియు ట్రస్ట్ సభ్యులు గోవిందరావు, నగేష్, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గవరా ఫ్యామిలీస్ అనొచ్చు డైరెక్ట్ గా, ఎందుకంటే ముగ్గురు అన్నదమ్ములు. ఈ రోజుల్లో ముగ్గురు అన్నదమ్ములు ఇలా కలిసి వచ్చి సేవ చేయడం అనేది నిజంగా గొప్ప విషయం. ఈరోజు వాళ్ళు యాక్చువల్గా మార్చి ఇరవై ఏడు మార్చి ఇరవై మూడు సారీ మార్చి ఇరవై మూడు వాళ్ళ అమ్మగారు నాన్నగారు కాలం చేసిన రోజు. మార్చి ఇరవై మూడు అయితే ఇప్పుడు ఇవ్వడం ఏంటి? అదే సేవ అంటే. మార్చి ఇరవై మూడునే సేవ స్వార్థంగా చేయొచ్చు కదా, ఆ రోజు చేయొచ్చు కదా. నాకు అలా కాదండి, మార్చి మొదటి ఆదివారం మా వృద్ధులకి ఇవ్వాలి నేను. ఆయన ప్రతి నెల ఇద్దరు వృద్ధులను దత్తత తీసుకున్నారు, మీకు ఆ విషయం తెలియదు. ఆయన ఇదే మొదటిసారి రావడం మన ట్రస్ట్. ప్రతి నెల ఇద్దరు వృద్ధులకు ఆయన ఇస్తున్నారు మీ అందరికీ కూడా. మీ మీలో మీలో ఇద్దరు వృద్ధులకి ఆయన ప్రతి నెల ఇద్దరికి ఇవ్వడం జరుగుతుంది. ఆయన అందుకే సక్సెస్ఫుల్ పర్సన్ ఆల్రెడీ, ఇంకా సక్సెస్ఫుల్ అవుతున్నారు మీ ఆశీర్వాదాల వల్ల. అదేవిధంగా ఈ నెల వాళ్ళ అమ్మగారు నాన్నగారు కాలం చేసిన నెల కాబట్టి సార్ కొద్ది ముందుగుండా ఇవ్వండి, వాళ్ళకి ఈ నెలలోనే తింటారు, అదే రోజు కూడా తింటారు. మీ అమ్మగారి చేతులు నాన్నగారి చేతుల మీద అంటే స్నేహితుడికి పది మందికి ఆయన ఐదు వేల రూపాయలు మనకి డొనేట్ చేయడం జరిగింది. వాళ్ళ ముగ్గురు అన్నదమ్ములకు కూడా మీ ఆశీర్వాదాలు ఉండాలి, వాళ్ళ పిల్లలకి మీ ఆశీర్వాదాలు ఉండాలి. వాళ్ళందరూ గొప్ప స్థాయిలోకి వెళ్ళి మళ్ళా ట్రస్టులను ఆదుకునే విధంగా వెళ్ళాలని మనం గట్టిగా కోరుకుందాం. అదేవిధంగా ఈ ట్రస్ట్కి ఇవాళ రాపర్తి జగదీష్ బాబు గారు గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ వారు రావాలి, వాళ్ళు కొన్ని పనుల వాళ్ళు రాలేకపోయారు. ఆయన పదివేల రూపాయలు ఇవ్వడం జరిగింది మనకి. మొత్తం పది ఇరవై మంది వృద్ధులకు కూడా రేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దాంతోపాటు మన రైల్వే రిటైర్డ్ ఎంప్లాయ్ రమణ గారు ప్రతి నెల ఇస్తూ ఉంటారు. జనసేన నాయకులు రామదుర్గ ఇద్దరికి ఇవ్వడం జరిగింది. మిగతా మా ట్రస్ట్ సభ్యులు కొంతమంది సహకారంతో ఈ నెల ఈ నెల మీ అందరికీ కూడా సేవ చేయడం జరిగింది. దాంతో పాటు రామకృష్ణ గారి దంపతులు, నేను చిన్నప్పటి నుంచి ఆయన చూస్తున్నాను. వాళ్ళ అబ్బాయి హాస్టల్లో ఉన్నాడు, ఆ అబ్బాయి పుట్టినరోజు ఇవాళ. ఎప్పటి నుంచో ఏదో ఒకటి చేయాలి చేయాలి అనుకున్నారు. మీ అందరికీ కూడా ఇవాళ వస్త్రదానం అబ్బాయి పేరు మీద మనోభిరామం. అబ్బాయికి మీ ఆశీర్వాదాలు ఉండాలి, మంచి స్థాయికి వెళ్ళాలి, ఒక నెల కార్యక్రమం పెట్టుకునే రేంజ్లో మనోడు ఉండాలనేసి మనం కోరుకుందాం. అది అదేవిధంగా సార్కి ఎలాగ నా ట్రస్ట్ గురించి తెలుసు, ఒక టూ మినిట్స్ మా ట్రస్ట్ గురించి చెప్తాను సార్. పన్నెండు అంటే వెయ్యి సంవత్సరాలకు ఒకసారి ఆ డేట్ వస్తుంది, వెయ్యి సంవత్సరాలకు ఒకసారి ఆ డేట్ వస్తుంది. For the people, for the people అంటే ప్రజల కోసమే మా చారిటబుల్ ట్రస్ట్ అని మేము చదువుకునే టైంలోనే పెట్టుకున్నాం. అప్పటి నుంచి కూడా ప్రతి నెల కూడా వీళ్ళకి ఇలాంటి వృద్ధులకి పన్నెండు రకాల సరుకులు ఇస్తున్నాం సార్. పది మందితో మొదలైంది వృద్ధులు, పది మందితో మొదలయ్యే ఇవాళ నలభై ఐదు మందికి చేసుకెళ్ళాం సార్. ప్రతి నెల ఇస్తూనే ఉంటాం. మా కమిట్మెంట్ ఎలా ఉంటుందంటే, నేనైనా కాలం చేయాలి లేదా వీళ్ళైనా కాలం చేయాలి, అంతవరకు ఇస్తూనే ఉంటాం. అందులో అందులో ఎటువంటి తేడా ఉండదు. అది వాళ్ళకి ఇచ్చిన నేను కమిట్మెంట్ మాట. దీంతో పాటు సుమారు పద్నాలుగు వందల మంది రక్తదానం చేశారు మన ట్రస్ట్ నుంచి. అంటే పద్నాలుగు వందల మంది అంటే సుమారు ఐదు వేల మంది ప్రాణాలు కాపాడాం మేము మా ట్రస్ట్ తరపున రక్తదానం చేసి. అంటే ఒకళ్ళు రక్తదానం చేస్తే ముగ్గురిని కాపాడొచ్చు. అలా పద్నాలుగు వందల మంది మేము రక్తదానం చేయడం జరిగింది. సుమారు నలుగురు ఐదుగురిని అనాథ శవాలను మేము కొడుకులా నించొని దహన సంస్కారాలు కూడా మేము చేయడం జరిగింది. అంటే రోడ్డు మీద పడిపోతారు, ఎవరో తాగి పడిపోయారు అనుకుంటారు, కానీ అనాథలు చాలా మంది పడిపోయి అక్కడే అక్కడే పురుగులు పట్టి చనిపోయిన వాళ్ళని మేము వాళ్ళని డైరెక్ట్గా మేము తీసుకొని పంచాయతీ ద్వారా వెళ్ళి వాళ్ళకి దాన సంస్కారాలు కూడా చేస్తూ ఉంటాం.
ప్రతి మూడు నెలలకు ఒకసారి భారీగా అన్నదానాలు చేస్తాం. బ్లడ్ క్యాంప్స్, మెడికల్ క్యాంప్స్ పెడుతుంటాం, ఉచితంగా వైద్యం వీళ్ళకి ఎప్పుడైనా సరే. ఇక్కడ రెండు హాస్పిటల్స్ ఉన్నాయి సార్, వెంకటేశ్వర హాస్పిటల్, అదేవిధంగా సంజీవని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. వాళ్ళు వెళ్ళి ఆ బుక్ ఏదమ్మా, ఈ బుక్ ఉంది కదండి, ఈ బుక్ అనేది మాది రేషన్ బుక్, ట్రస్ట్ యొక్క రేషన్ బుక్ అది. ఆ బుక్ తీసుకువెళ్ళి ఆ హాస్పిటల్లో చూపిస్తే వాళ్ళకి ఉచిత వైద్యం ఇవ్వడం జరుగుతుంది సార్. వాళ్ళు వాళ్ళు ఇచ్చిన కమిట్మెంట్ మాకు వాళ్ళందరూ కూడా. వీళ్ళు ప్రతి నెల వచ్చి నేను పన్నెండు రకాల సరుకులు తీసుకున్నాను అని చెప్పి వాళ్ళు ఒక కమిట్మెంట్గా రాసి ఇవ్వడం జరుగుతుంది సార్. ఇది ఇది మా రేషన్ బుక్ సార్. అలాగే ఈ యొక్క కార్యక్రమం ప్రతి నెల కూడా మేము చేస్తూ ఉంటాం. ప్రతి నెల ఒక్క నెల కూడా మిస్ అవ్వలేదు. ఏమ్మా మీరు ఏ ఒక్క నెల అయినా మిమ్మల్ని వెనక్కి పంపడం జరిగిందా? ప్రతి నెల కూడా పన్నెండు రకాల సరుకులు అలా ఇస్తూనే ఉంటున్నాం. ఎక్కడా కూడా ఎక్కడా కూడా మేము కాంప్రమైజ్ అవ్వలేదు. ఇంకా చాలా మంది ఉన్నారు వెనకతల, ఇంకా చాలా మంది ఉన్నారు. కాకపోతే దాతల సహకారం మాకు కావాలి. ఆ దాతల సహకారం ఉన్నా లేకపోయినా నా సొంత డబ్బులు కూడా నేను పెట్టుకునే రోజులు ఉన్నాయి. నా సొంత డబ్బులు నేను పెడుతుంటాను. ఒకవేళ దాతలు లేనప్పుడు సూరిబాబు గారిని అయితే ప్రతి నెల పీడించుకొని మరి పది రూపాయలు తీసుకుంటాను ఆయన దగ్గర. మీరు నంబరు ఎన్ని మెసేజ్ ఆయన ఫోన్ చేస్తూనే ఉంటాను. ఆయన కూడా నాకు శాలరీ పడగానే పెడతానంటే ఫస్ట్ తారీఖు శాలరీ పడగానే నాకు తెలిసి ముందు కరెంట్ బిల్ కడతారో లేదో తెలియదు, కానీ నాకు ట్రస్ట్కి మాత్రం ఇస్తారు ఆయన. నిజంగా అలాంటి వ్యక్తులు నాకు కావాలి. అలాంటి వ్యక్తులు ఉంటే మీలాంటి వాళ్ళు నేను ఈజీగా పోషించగలను, అందులో తేడా లేదు. అంటే నాకున్న సామర్థ్యంతో ఒక ఇరవై మందిని పోషించగలను, కానీ నాకు వందల్లో పోషించాలని ఉంది. అలా ఉండాలంటే అలాంటి సూరిబాబులు నాకు చాలా మంది కావాలి. నిజంగా ఈ రోజు ఆయన ట్రస్ట్కి రావడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎప్పుడు అంటారు నా ఫోటోలు వేయొద్దు, నావేం వేయొద్దు, నన్ను నన్ను బయటికి చూపించొద్దు, నాకు వద్దు, ఇలాంటివన్నీ నాకు నచ్చవు అంటారు. ఒక్కసారైనా రండి, మా వృద్ధులకు చూపించాలి మిమ్మల్ని. ఎందుకంటే మీరు ప్రతి నెల ఇద్దరికి ఇస్తున్నారు, ఇందులో వాళ్ళు చూడాలి కదా మిమ్మల్ని. ఇవాళ రిక్వెస్ట్తో రావడం జరిగింది. వాళ్ళకి ఇవాళ కార్యక్రమం ఉన్నా సరే వచ్చారు. Thank you very much sir మీరు వచ్చినందుకు. ముందుగా మా ట్రస్ట్ను ఉద్దేశించి సూరిబాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఫస్ట్ మీ అందరికీ కూడా నాకు తల్లిలాటోలు మీకు ఒకసారి దండం పెడుతున్నానమ్మా. ఎందుకంటే ఇది ఆషామాసం కాదు, ప్రతి నెల కూడా నాకు హరి అంటే ఒక కొడుకుతో సమానం. ప్రతి నెల కూడా పోషణ చెప్తుంటారు, ఇలా ఉంది ఇలా ఉంది దీనికని. ఎందుకంటే నెలకి ఒక ముప్పై వేలతో సమానం ఇవన్నీ చెయ్యాలంటే పాపం అది పదిహేను రోజుల ముందు నుంచే ఈ ప్లానింగ్ చేసుకొని ఎవరు ఎవరు ఎవరని ఇలా చేసుకుని ఏ నెల కూడా మీకు మిస్ అవ్వకన్నా సొంత తల్లిదండ్రుల కన్నా మిమ్మల్ని అంత ఆశ్రయించిన ఫస్ట్ హరికి నాకు చిన్నోడైనా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అయితే ఈ ట్రస్ట్ గురించి చెప్పారు. ఈ ట్రస్ట్ గురించి నిజంగా ఎంతో మంది కొత్త వలస కాదు, జిల్లాలో డబ్బున్నోళ్ళు ఉన్నారు, లక్షల కోట్లు కూడా ఉన్నారు. ఒక రూపాయి ఇస్తే నేను ఎందుకు ఇవ్వాలి, నా భార్య పిల్లలు పెడితే బాగుంటుందని ఆలోచించిన సమాజం ఇది.
ఏ మరి తనను తల్లిదండ్రులు పెట్టడం కూడా ఆలోచించిన బిడ్డలు కూడా ఉన్నారు. కానీ అలాంటిది నిజంగా ఇది మామూలు ఆశ్రమం కాదు. నిజంగా హరికి నీ చేతిలో దండం పెడతాను నా బిడ్డతో. ఇంత మంచి కాన్సెప్ట్ చేసిన హరికి నా హెల్పింగ్ ఎప్పుడు కూడా హరికి ఉంటుంది. ఏంటంటే నేను ఒక క్రీడాకారుణ్ణి. ఈరోజు వాలీబాల్లో నాకు పోర్ట్లో స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగం వచ్చింది తొంభై ఒకటి. మా ఫాదర్ చిన్నప్పుడే చనిపోయారు. తర్వాత మా తల్లి తాటాకుల ఇంటి దగ్గర మేము ఉన్నాం, ఎక్కడ విజయనగరం రూట్లో. అక్కడి నుంచి మా తల్లి సహకారంతో మా ముగ్గురు అన్నదమ్ములు కూడా నేను పోర్ట్ ట్రస్ట్, అన్నయ్య స్టీల్ ప్లాంటు, ఇంకో అన్నయ్య రైల్వే, ఇంకో అన్నయ్య అంటే మేము కూడా మీ స్టేజ్ పేదల నుంచి అనుభవించుకుని వచ్చాం. ఈ సబ్జెక్ట్ అంటే మాకు చాలా ఇష్టం. అయితే మా ఫాదర్ చనిపోయిన తర్వాత నీవు ఒక మంచి క్రీడాకారుని అవ్వాలి, చెయ్యాలంటే నాకు ఆధారం ఉండాలా, మూడు పూటలు నాకు అన్నం పెట్టాలా, గ్రౌండ్కి వెళ్ళాలా. అప్పుడు నాకు తల్లిదండ్రులాగా మా అన్నయ్య వదిన నన్ను రమ్మన్నారు పట్నం విశాఖపట్నం. ఆ అన్నయ్య దగ్గర పది సంవత్సరాలు ఆడి విశాఖపట్నం హార్బర్లో తొంభై ఒకటిలో స్పోర్ట్స్ కోటాలో జాయిన్ అయ్యాను. ఆ జాయిన్ జాయిన్ క్రీడాకారులకు అందరూ కూడా ఎవరైనా ఆర్థిక సాయం ఉంటే నేను రెండు వేలు మూడు వేలు నా తోసిన పిల్లలకి ఇచ్చి జిల్లా నుంచి కానీ రాష్ట్రానికి కానీ పంపిస్తున్నాను. ఈ లోపు నాకు హరి ఫ్రెండ్ అయ్యాడు. ఎలాగా ఇలా ఇలా చేస్తాను సార్ అంటే నన్ను కూడా చేర్చుకోమని ఒక సభ్యుడు చేర్చుకున్నాడు. అది నా సహకారం. నిజంగా దీనికి ధన్యవాదాలు ఈ ట్రస్ట్కి వీటికి. మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఏ విషయం కూడా నా ద్వారా ఇంకా జాయిన్ చేయాలని నా కోరిక ఉంది. డెఫినెట్గా అది చేస్తాను. తల్లి మీరు అంతా మన నియోజకవర్గమేనా లేదు విశాఖపట్నం శ్రీకాకుళం తల్లులు ఎవరున్నారా? అంత మన నియోజకవర్గమే, అది తిరిగేలేదైతే ఇంకా ముందు ఉంటాం. ఏంటంటే మన వాలీబాల్ నియోజకవర్గం మొన్నే వచ్చింది మాకు ప్రైజు. మేడం గారు కూడా, లలిత మేడం గారు కూడా నిజంగా తొమ్మిది నియోజకవర్గం మన ఎస్కోట నియోజకవర్గం ముందెళ్తాను జిల్లాలో. ఇది కూడా ముందు వెళ్ళాలని నా ఆశ. డెఫినెట్లీ నేను నిలబడతాను, నో డౌట్. మన నియోజకవర్గమే నిజం great.
Thank you very much sir. అదే.
ట్రస్ట్ అధినేత వినిపిస్తుందమ్మా?
వినపడుతుంది కొద్ది గట్టిగా.
సారీ, వాయిస్ నాకు కొంచెం లో వస్తుంది. నాకు కొంచెం పార్కిన్సన్ డిసీజ్ ఎఫెక్ట్ అయిందమ్మా. నేను వినిపిస్తుందమ్మా?
వినపడుతుంది, చెప్పు.
ఇప్పుడు main for the for the people trust అధినేత హరి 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 హరికుమార్ గారికి ముందుగా వారి ముందు నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
హరి హరికుమార్
ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమం ఈరోజు స్టార్ట్ చేసినందుకు ఈ రోజు స్టార్ట్ చేసినందుకు చాలా చాలా మీరు ధన్యులు, కృతజ్ఞతలు అవుతున్నాను.
ఈ వీడియో చేయకుండా అబ్బాయి
ఎందుకంటే మా అమ్మగారు మా మా అమ్మమ్మ మార్చి ఇరవై మూడో తారీఖున కాల పరంపరించారు. వారి జ్ఞాపకంగా ఏదో కొంత ఏదో మేము నలుగురు మీరంటూ కొంచెం సాయం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి వచ్చేసాం తప్ప, కానీ ఇందులో హరిగారు చాలా చాలా చెప్పే విధానం చూస్తుంటే చాలా ఈ రోజుల్లో డబ్బులు సంపాదనే కాదు, సేవా తత్పరత కూడా ఉండాలి. అది లేని ఈ రోజుల్లో ఇంత అసలు నిస్వార్థంగా ఇంత పని చేస్తున్నారంటే చాలా గ్రేట్ నిజంగా హరిగారికి. వారు నిజంగా అయితే అది ఈ విధంగా నేను ఈ విధంగా మీ అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఆ అబ్బాయి నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మాలాంటి పేదల్ని ఆదుకునే విధంగా దినదిన అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాం. Thank you. Okay sir, కార్యక్రమం మొదలు.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.